గౌడ్ యూనిఫామ్ అసోసియేషన్ సభ్యులు నిరుపేద గీత కార్మికుడికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం నెమిలే గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన గీత కార్మికుడు పాలసిద్ధులు గౌడ్ ప్రమాదవశాత్తు తాడి చెట్టు పై నుండి పడి చనిపోవడం జరిగింది. చనిపోయిన గీత కార్మికుని కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని గౌడ యూనిఫామ్ అసోసియేషన్ అధ్యక్షుడు Adilabad deputy transport commissioner Pullemla Ravinder Kumar Goud, Khammam excise superintendent Ganesh Goud, Rangareddy జిల్లా ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ చంద్రం గౌడ్ ఆ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ రవీందర్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ మా డిపార్ట్మెంట్ కాకుండా ఇతర గౌడ సోదరులు కూడా ఆర్థికంగా ఎదిగిన వారు నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సాయం అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సర్వాయి పాపన్న మోకుదెబ్బ జిల్లా అధ్యక్షులు దూడల రమేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి భైరి విశ్వనాథం గౌడ్, కొలనుపాక గౌడ సంఘం అధ్యక్షులు మాసపేట రాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గ్రామానికి చెందినటువంటి పాలసిద్ధులు గారు దురదృష్టవశాత్తు ఫిబ్రవరి నెలలో తాటి చెట్టు ఎక్కుతూ కాలుజారి కింద పడడం జరిగింది, కింద పడి మరణించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే వాళ్ళ తమ్ముడు కూడా రెండు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోవడం, ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు లాస్ట్ ఇయర్ చనిపోవడం, ఉన్న ఒక మొగ దిక్కైనటువంటి ఈ వ్యక్తి కూడా చనిపోవడంతో ఈ తల్లి, ఈమె, ఈ ముగ్గురు పిల్లలు కూడా అనాథలై మొగ దిక్కు లేక చాలా హృదయ విదారకమైన సంఘటనలు ఇవన్నీ. సో ఈ విషయాన్ని మన స్థానిక ఎస్హెచ్ఓ గారు అంటున్నటువంటి దీపికా మేడం గారు, ఆ Adilabad D T C district transport commissioner అయినటువంటి రవీంద్రన్న గారు, చంద్రయ్య సార్ గారు, గణేష్ సార్ గారు ఈ కుటుంబానికి కంపల్సరీ మన యొక్క గౌడ యూనిఫామ్ ఆఫీసర్ తరఫున సాయం అవసరమని భావించి ఆ యొక్క కుటుంబానికి ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేసి ఈ యొక్క బాధిత కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఒక కేజీఎఫ్ అని కౌడిన గ్లోబల్ ఫౌండేషన్ అని అమెరికా వాళ్ళు ఇక్కడ చదువుకొని సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళు కూడా ఇట్లా పడిపోయిన ప్రతి ఒక్క వ్యక్తికి ఒక ఇరవై వేలు చెక్ రూపంలో ఇస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తూ, అంటే గత రెండు సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు ఇట్లా పేదోళ్ళకు ఉన్నప్పుడు మా యొక్క గౌడ యూనిఫామ్ ఆఫీసర్ తరఫున ఇట్లా ఒక ముప్పై నలభై మందికి చేయడం జరిగింది. ఇది మీ అందరం ఇక్కడ వచ్చిన వాళ్ళే కాకుండా చాలామంది ఆఫీసర్స్ ఇట్లా ఈ యొక్క బాధిత కుటుంబాలు బాధపడుతున్నప్పుడు అందరూ కూడా తల ఒక చేసి ఒక ఫ్యామిలీకి ఒక యాభై వేలు లక్ష రూపాయలు చేయడం జరుగుతుంది గత రెండు సంవత్సరాలుగా. అందరికి కూడా అందరు ఇక్కడ రాగలేకపోవచ్చు, వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో కూడా ఇటువంటి పిల్లలు ఇప్పుడు చూడ చిన్న పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వీళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళ భవిష్యత్తులో కూడా వీళ్ళ చదువు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఆ విషయంలో కూడా అన్నగారు పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చూసుకుంటారని మాట ఇస్తూ భవిష్యత్తులో ఇటువంటి కుటుంబాలకి ఇట్లా జరగొద్దని కోరుకుంటూ, ఒకవేళ ఇది జరిగినా మన వంతుగా శ్రీరామునికి ఆంజనేయంత కాకుండా ఒక వృత్తభక్తి సాయంగా ఎంతో కొంత సాయం చేస్తూ ఇటువంటి తల్లులకి మన ధైర్యం కల్పించాల్సిన బాధ్యత మనందరికీ ఆఫీసర్స్ తరఫున అండ్ ఉన్నత విద్యావంతుల తరఫున అందరికీ కూడా ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క మనల్ని మన్నించి ఇంత దూరం ఈ ఎండలో ఇంత రిస్క్ చేసుకొని వచ్చేసినటువంటి రవీంద్రన్న గారికి, ఏసీ ఖమ్మం గణేష్ సార్ గారికి, చంద్రయ్య సార్ గారికి, ఏసీ గారికి, మా యొక్క మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఇది ఈ ఏరియాకు సంబంధించిన ఎస్హెచ్ఓ, ఎక్సైజ్ ఇన్స్పెక్టరు సోదరి దీపిక, మరి నాతో అసిస్టెంట్ కమిషనర్స్ చంద్రయ్య గారు, గణేష్ గారు, ఎస్ఐలు సైదులు, విష్ణు, మిగతా అందరం అక్కడనే హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ ఇట్లా తాటి చెట్టు మించి పడి చనిపోయిన వాళ్ళందరికీ కూడా మా వంతు మాకు తోచిన సాయాన్ని, ఆర్థిక సాయాన్ని అందజేయాలి. మరియు వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా ఉంటే వారు చదువుకునే పిల్లలైతే వారికి చదువు పరంగా కానీ వారికి ఇంకా ఏ రకంగా అండదండలు కావాలన్నా కూడా మా యొక్క ఈ రెగ్యులర్ ఎంప్లాయీస్ నుంచి మేము ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తాము. ఇప్పుడే సైదులు చెప్పినట్టు చాలా మందికి మేము సాయం చేసినాము. మేము చేసింది వాళ్ళకు మొత్తము ఇది చేస్తామని కాదు, వాళ్ళకు ఎంత అంటే మా మాతో అయినా సాయం చేస్తున్నాము. ప్లస్ ఇంకేంటంటే వాళ్ళ పిల్లలకు కూడా ఫ్యూచర్లో ఏమైనా కావాలంటే కూడా మేము తప్పకుండా సాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
సంఘ నాయకులు, మెంబర్స్ అందరికీ మనవి. మీ దగ్గర ఉన్నటువంటి మెంబర్స్ కూడా మీరు ప్రభుత్వం నుంచే మీరు సహకారం అందించాలని అనుకోకుండా మీరు న్యూ ఇండియా ఇన్సూరెన్స్ అని కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ అవి ఉన్నాయి, వాటి ద్వారా ఐదు వందలు కడితే మీకు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరందరూ దాన్ని ఉపయోగించుకోవాలి. ప్రభుత్వ పథకాల మీద ఆధారపడకుండా మీ మీ శక్తి సామర్థ్యాలు ఒకరికి తక్కువ ఉన్నదనుకోండి, మీరు సభ్యులందరూ కలిసి కొంత సాయం చేయాలి. ఈ రకంగా మీరు జిల్లా మొత్తం చేయాలా, మండలంలో చేసుకోవాలి, ఈ గ్రామంలో చేసుకోవాలని మీ అందరినీ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నమస్కారం.
నిర్వహణలో వృత్తి వృత్తిలో భాగంగా చెట్టు మించి మరణించినప్పుడు దీపిక చెప్పగానే వెంటనే మా ఎక్స్ రవీంద్రన్న అందరం కలిసి ఎక్సైజ్ గౌడ ఉద్యోగులందరి తరపున, యూనిఫామ్ ఆఫీసర్స్ అండ్ అదర్స్ తరపున కొంత సహాయం చేయాలి, చిన్నపిల్లలు ఉన్నారని ఒక భావనతోటి ముందుకు రావడం జరిగింది. దీనికి ముందుకు వచ్చి సహకరించిన మా ఎక్సైజ్ అధికారులు, మా యూనిఫామ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లల్ని మంచిగా చదివించాలి, పిల్లలకు భవిష్యత్తులో చదువు విషయంలో ఏమైనా సహాయం కావాలంటే ఈ ఎంప్లాయీస్ తరపున రవాణా అందరు ఉన్నారు, గౌడ హాస్టల్ తరపున కానీ ఏదైనా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. గణేష్ గారు చెప్పినట్టుగా ఇన్సూరెన్స్ కూడా కొంత చేయించుకుంటే బాగుంటుంది. అట్నే దీపిక మరి సేఫ్ సేఫ్టీ మోకలు కూడా ఈ మధ్యన ప్రభుత్వం ఇస్తుంది, అవి కూడా కొంతవరకు కాపాడుతున్నాయి, వాటిని కూడా వాడండి. ఇక మీ దగ్గరే ఫస్ట్ యాదాద్రి భువనగిరి జిల్లాలోనే ట్రయల్ జరిగి యాదగారిపల్లిలోనే ఫస్ట్ ట్రయల్ చేసి ఇవ్వడం జరిగింది వాటిని. కాబట్టి మీరు వాటిని ఉపయోగించండి. కొంచెం ఇబ్బందిగా ఉన్నా నేను చెప్పేది అంటే ఈ ఈ గౌడ ఈ గౌడ అన్నలకు అందరికీ తప్పకుండా వాటిని ఉపయోగిస్తే కొంత ప్రమాదాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మరోసారి ఈ ఆత్మశాంతి జరగాలని కోరుకుంటూ భవిష్యత్తులో మా వల్ల తప్పకుండా అవకాశం ఉన్నంత వరకైతే వారి కుటుంబానికి, పిల్లలకు చదువు విషయంలో కొంత సహాయం చేయడానికి మేము వారికి అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.